ఓం నమ శివాయ. శివానుగ్రహము. రుద్రాక్ష దీపం అంటే ఏమిటి? రుద్రాక్ష దీపము ఏ రోజు వెలిగించాలి? రుద్రాక్ష దీపము వెలిగించినందువలన కలిగే ఫలితం ఏమిటో చూద్దాం. ఒక ప్రమిదలో రుద్రాక్షలు కొన్ని పెట్టండి. దానిపైన బియ్యపిండి చేసి బియ్యపిండితో చేసిన ప్రమిదను ఉంచి అందులో నూనె కానీ ఆవు నేతిని కానీ వేసి రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీనినే రుద్రాక్ష దీపం అంటారు. ప్రతి సోమవారం రుద్రాక్ష దీపం ఇలా పెట్టడం చాలా మంచిది. ప్రదోషకాలే శివనామ స్మరణ సకల పాప హరణం. ప్రదోషకాలంలో ఇలా చేయడం విశేష ఫలితం ఉంటుంది. త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి అలాగే మీ జన్మ నక్షత్రం రోజున రుద్రాక్ష దీపం పెట్టడం ఆ పరమశివుని ఆశీస్సులు లభిస్తాయి. తీవ్రమైన అనారోగ్యంతో కానీ అప్పులతో కానీ ఏది ముందు సాగకోకుండా పనులు ఆగిపోయిన వారికి గృహంలో ఈ రుద్రాక్ష దీపము ప్రతి సోమవారం పెట్టడం వలన బాధలు, సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలోని పిల్లలు ఎవరైనా మొండి వైఖరితో ఉన్నా లేదా ఇంట్లో ఎవరైనా అతి కోపం, మొండితనంతో ఇబ్బంది పెడుతున్నా వారి జన్మ నక్షత్రం రోజున రుద్రాక్ష దీపం పెట్టి పరమేశ్వరునికి కొబ్బరికాయ నైవేద్యము, కొబ్బరి అన్నమైతే ఇంకా మేలు పెట్టి శివ సూత్రాన్ని కానీ శివునికి సంబంధించిన ఏ మంత్రాన్నైనా స్తోత్రమైనా చదివి హారతి ఇస్తూ ఉంటే వారిలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఇంకా వారి చేతి మీదుగా పెట్టిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. కొన్ని వారాలు అని లెక్క ఏమీ లేదు, ప్రతి సోమవారం పెట్టుకోవచ్చు. ఇది ఖర్చుతో చేసేది కాదు కదా. అదే ప్రమిదలో అవే రుద్రాక్షలు ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు. ఆ పిండి దీపం కొండెక్కినాక నీటిలో కలిపి చెట్టుకు పోయవలెను. రుద్రాక్ష దీపం పరమ శ్రేష్టము. అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికీ ఇష్టమైన దీపం కాబట్టి భక్తిగా వెలిగించి శివానుగ్రహం పొందండి. ఈ రుద్రాక్ష దీపానికి పెద్ద ఖర్చుతో కానీ ఎక్కువ సమయం కేటాయించవలసిన అవసరం కూడా లేదు. ప్రతి సోమవారం భక్తితో పది నిమిషాలు ఈ దీపం పెట్టడానికి కేటాయిస్తే మీ జీవితం అంతా ఆనందమయంగా, అనుగ్రహంగా, శివానుగ్రహంతో సాగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగి శివానుగ్రహం పొందుతారు. Thank you for watching.